ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 నవంబర్ 19 బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి సరైన సమయం లభించడం వల్ల ఆరోగ్యపరంగా నడకలు, చిన్న వ్యాయామాలతో రోజును ప్రారంభించడం ఎంతో ప్రయోజనకరంగా, ఎవరిని పరిగణలోకి తీసుకోకుండా అప్పులు ఇవ్వకుండా ఉండడం మీ భవిష్యత్తు స్థిరత్వానికి మంచిది. మధ్యాహ్నం తర్వాత కుటుంబ సభ్యులతో కొంత ప్రశాంతమైన సమయం గడపాలనిపిస్తుంది. మీ అంకిత భావంతో నిండిన ప్రేమ సంబంధంలో కొత్త అందమైన అనుభూతుల్ని తీసుకురాగలదు. పనిలో ఒత్తిడి ఎక్కువైతే కోపావేశాలు పెరిగే అవకాశం ఉంది కాబట్టి నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇతరుల అవసరాల్ని కూడా అర్థం చేసుకోవడం ముఖ్యం. మీ గురించి మీరు అంతగా పట్టించుకోలేదని అనిపించవచ్చు, కానీ మీకోసం కొంత సమయం కేటాయించుకోవడం మీ వ్యక్తిత్వ వికాసానికి ఉపయోగపడుతుంది. మిమ్మల్ని సంతోషంగా ఉంచడానికి మీ భాగస్వామి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకునే రోజు ఇదే. వ్యాపారం మరియు పని జీవితంలో అభివృద్ధి కోరుకునేవారు ఎరుపు రంగు దుస్తుల్ని దానం చేస్తే శ్రేయస్కరం. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి శ్రీ వెంకటేశ్వర మహాత్యం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.